Hello guys, welcome to my channel Greeshma Vlogs. ఈరోజు నేను విజయవాడలో ఉన్న ఉండవల్లి కేవ్స్కి అయితే వచ్చాను. అండ్ దీని గురించి నేను డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ విజిటింగ్ టైమ్స్ వచ్చి morning 9 to 5:30. And దీనికి ఎంట్రన్స్ ఫీ కూడా ఉంది. దీనికి ఎంట్రన్స్ ఫీ వచ్చేసి బిలో 15 ఇయర్స్కి ఏ డబ్బులు తీసుకోవట్లేదు. అబోవ్ 15 ఇయర్స్కి అయితే 25 రూపీస్ తీసుకుంటున్నారు. అండ్ ఫారినర్స్కి అయితే 300 తీసుకుంటున్నారు. మేమైతే ఈవినింగ్ టైంలో వచ్చాము. వ్యూ అయితే అద్దరిపోయింది. మీరు కూడా ఒకవేళ రావాలనుకుంటే ఈవినింగ్ టైం ప్లాన్ చేసుకోండి. చుట్టుపక్కల ఫుల్ గ్రీనరీతో ఫొటోస్ తీసుకోవడానికి, ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంది. గుహ చూడడానికి వెళ్తున్నప్పుడు ఎంట్రన్స్లో మనకి ఆ గుహ డీటెయిల్స్ మొత్తం చిన్నగా ఇక్కడ రాసి పెట్టారు. మీకు ఎంత కాకపోయినా కొంత నాలెడ్జ్ అయినా వచ్చిద్ది దీన్ని చదువుకుంటే. ఇక్కడ ఉంది చూడండి.
కాలు కింద పెట్టు, కనపడాలి అది.
ఈ గృహకి రహస్య మార్గాలు కూడా ఉన్నాయంట. ఈ గుడి నుండి కొండవీటి కోటకు, మంగళగిరి కొండకు, విజయవాడ కనకదుర్గాదేవి ఆలయానికి రహస్య మార్గాలు ఉన్నాయని చెబుతున్నారు. అండ్ ప్రజెంట్ ఈ స్వరంగ మార్గం మూతపడిపోయి ఉంది. ఎక్కడుందో కూడా తెలియదు. ఈ గృహ మొత్తం 4 అంతస్తుల గృహ. అండ్ మేము మొదటిగా అనంత పద్మనాభ స్వామిని దర్శించుకోవడానికైతే వెళ్ళాము. ఈ స్వామి రెండవ అంతస్తులో ఉంటారు. దానికోసం ఇలా మనం మెట్ల ద్వారా వెళ్ళి దర్శించుకోవచ్చు. ఇది గ్రౌండ్ ఫ్లోర్ లాంటిది. అండ్ ఇది ఫస్ట్ ఫ్లోర్. మేము ఫస్ట్ అయితే సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. ఇలా మెట్ల ద్వారా వెళ్ళి మనం అనంత పద్మనాభ స్వామిని అయితే దర్శించుకోవచ్చు. ఇక్కడ చాలా స్తంభాలు ఉన్నాయి. అండ్ దాని మీద కూడా రకరకాల శిల్పాలు ఉన్నాయి. అండ్ అక్కడ కనిపిస్తుంది కదా, అదే గుడి. ఇది వచ్చేసి బయట. అండ్ మేము లోపలికైతే వెళ్ళాం. ఈ విగ్రహం వచ్చేసి అనంత పద్మనాభ స్వామిది. అండ్ ఇది శయనించి ఉన్న అనంత పద్మనాభ స్వామి విగ్రహం. ఇది 20 అడుగుల ఏకశిల. అండ్ దీన్ని గ్రానైట్తో చేశారంట, సారీ చెక్కారు. చూడటానికైతే అబ్బా చాలా బాగుంది. అండ్ చుట్టూ కూడా చాలా రకాల శిల్పాలు కూడా ఉన్నాయి. మీరు ఒక్కసారి విజిట్ చేస్తే చాలా వర్త్ అనిపిస్తుంది. అండ్ బయట ఇలా ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. అండ్ అక్కడ నుంచి బయటికి చూస్తే చాలా పొలాలు, చాలా పీస్ఫుల్గా ఉంది. జస్ట్ ఫ్యామిలీతో వెళ్ళి చిల్ అయ్యే మంచి ప్లేస్ ఇది. అండ్ ఫోర్త్ ఫ్లోర్కి అయితే ఎవరిని అలో చేయట్లేదు. అండ్ థర్డ్ ఫ్లోర్లో కూడా అది ఎవరిని అలో చేయట్లేదు. అందులో ఏ విగ్రహాలు, ఏ శిల్పాలు కూడా లేవు. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో అయితే మాత్రం ఋషులు, సింహాలు, ఇంకా చాలా విగ్రహాలు ఉన్నాయి. నరసింహస్వామి, విఘ్నేశ్వరుడు, దత్తాత్రేయుడు, ఇంకా కొన్ని విగ్రహాలు గోడలకు చెక్కి ఉన్నాయి. అవి నేను చూపిస్తాను. ఇదైతే మొత్తం పీస్ఫుల్గా చూడాల్సిన వ్యూ, చాలా బాగుంది.
నేను ఇక్కడ డీటెయిల్గా చూపించలేకపోతున్నా. మీరు వెళ్ళినప్పుడు ప్రతి స్తంభం మీద ఒక్కొక్క శిల్పం చెక్కి ఉంది, దాన్ని బాగా అబ్జర్వ్ చేసి రండి, చాలా బాగున్నాయి. అండ్ ఇదైతే ఫస్ట్ ఫ్లోర్. ఇందాక మీకు చెప్పిన విఘ్నేశ్వరుడు, దత్తాత్రేయుడు, నరసింహస్వామి విగ్రహాలు అయితే ఇక్కడ చెక్కి ఉన్నాయి. అండ్ మీరు చూడండి ఇవన్నీ. ఆల్రెడీ మీరు ఈ గుహను చూసినట్టయితే నాకు కింద కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా చూడలేకపోతే ఇప్పుడే వెళ్ళి చూసి వచ్చేయండి. చూశాక ఖచ్చితంగా మీరు ఒకటే ఫీల్ అవుతారు, ఒక మంచి విజిటింగ్ ప్లేస్ని అయితే మేము చూసాము అని. అండ్ ఇక్కడ ఉన్న విగ్రహాలు చాలా వరకు కొన్ని విజిబుల్గా కనిపించట్లేదు, కొన్ని అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి. అండ్ ఇది టెంపుల్ మేబీ, కానీ దాన్ని క్లోజ్ చేసి అయితే ఉంచారు. అండ్ ఇదిగోండి, చాలా రకాల విగ్రహాలు అయితే చాలా బాగా చెక్కి ఉన్నాయి. మీకు ఈ గృహాల గురించి ఇంతకు ముందే తెలుసుంటే ఖచ్చితంగా నాకు షేర్ చేయండి. వీడియో ఇన్ఫర్మేటివ్ అయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి, వాళ్ళు కూడా వచ్చి చూడాలి కదా. అండ్ మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో పెట్టుకోండి. మీరు కమెంట్ చేస్తూ ఉంటే నేను దాని మీద వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. And thank you for watching and జై హింద్.